హలో అండి, welcome to our channel Amma tho Prathiroju. ఈరోజు అమ్మతో ప్రతిరోజులో మంచి వీడియో వస్తుంది చూడండి. నచ్చినట్లయితే ఒక లైక్ ఇవ్వడం మర్చిపోకండి. లైకే కదా అడుగుతున్నాను, ఇవ్వండి లైక్ నచ్చినట్లయితే. అలానే కమెంట్స్ పెట్టండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. లైక్ ఇచ్చారనుకోండి మంచిగా రీచ్ అయ్యిద్ది, అందుకని సరేనా, ఈ ఒక్క హెల్ప్ చేయండి. ఈరోజు వీడియో ఏమంటే, పండగలు వస్తుంటేనే భయం వేస్తుంది, దడబడుతుంది. ఎందుకండి అంత కష్టం ఎందుకు? పండగలు హ్యాపీగా సెలబ్రేట్ చేసుకోవాలి కానీ భయపడటం ఎందుకు, ఎందుకు దడబడుతుంది అని మీరు అనుకోవచ్చు కదా. ఇంతకుముందు హ్యాపీగా చేసుకునేవాళ్ళం మేము చిన్నప్పుడు. అప్పుడు వచ్చి ఇంత ఆడంబరమైన ఖర్చులు అనేవి ఉండేది కాదండి. ఫస్ట్ ప్రతి ఒక్కళ్ళు తెలుసుకోవాల్సింది ఒక విషయం ఉంది. భగవంతుడికి భక్తితో మంచి మనసుతో పూజ చేస్తే చాలు, అంతేగాని ఇష్టానికి అప్పులు చేసేసి ఆడంబరమైన ఖర్చులు పెట్టాలని భగవంతుడు ఎప్పుడు కోరుకోరండి. ఫస్ట్ మనం మన ఫ్యామిలీ స్థితి ఎలా ఉంది, ఫ్యామిలీ కండిషన్ ఎలా ఉంది, మంచిగా పుష్కలంగా డబ్బులు ఉన్నాయా, ఉంటే పర్వాలా చేసుకోవచ్చు. కానీ ఇక్కడ ఏమంటే డబ్బులు లేకపోయినా కూడా అప్పులు చేసి ఈ మధ్య చేస్తున్నారండి. దీనికి ఏమంటే మనం ఇప్పుడు ఈ మధ్యకాలంలో చూసారంటే బాగా ఎక్కువ youtube లో వీడియోస్ చూడడం స్టార్ట్ చేశారు అందరు. టీవీ కూడా పడిపోయింది, youtube లో చూస్తున్నాం. చూసి వాళ్ళు ఇలా చేశారు, వీళ్ళు ఇలా చేశారని మనం కూడా ఇలా చేస్తే బాగుంటుంది అని చెప్పేసి అందరూ డబ్బున్నోళ్ళు పర్వాలా, డబ్బు లేనోళ్ళు అప్పు చేసి చేస్తున్నారు. ఎప్పుడైనా సరే అప్పుల జోలికి మాత్రం వెళ్ళకండి. వన్స్ అప్పు చేయడం స్టార్ట్ చేశారంటే అందులో ఇరుక్కుపోయారనుకోండి బయటికి రాలేరు. ఇంకోటి వచ్చేసి ఒకసారి అప్పు చేశారంటే అలవాటు అయిపోతుంది. అప్పుడు అప్పు చేసి తీర్చాం కదా, ఇప్పుడు ఎందుకు చేయకూడదు, చేసుకోవచ్చులే, చేసుకొని మళ్ళీ తీర్చుకోవచ్చులే. అప్పుడు ఏమవుతుందంటే మనకి ఇంట్లో టైట్ అయిపోతుంది. ఎందుకంటే మనకి వచ్చే శాలరీనే మనం ఖర్చు పెట్టుకోవడానికి కష్టంగా ఉంది చాలా వల్ల. ఇందులో అప్పులు చేస్తే ఇందులో నుంచే కదా ప్రతి నెల ఇవ్వాలి. మామూలుగా ఉంటేనే చాలినప్పుడు అప్పులు కట్టేటప్పుడు ఇంకెట్లా సరిపోయింది, టైట్ అయిపోయింది. ఒక్కరోజు సంతోషం కోసం అప్పులు చేయకండి. ఏ భగ దేవుడు వచ్చి మిమ్మల్ని అప్పులు చేసినా పూజ చేయాలి అని చెప్పలేదు. మేము చిన్నప్పుడు, నా చిన్నప్పుడు విషయాలు చెబుతామండి. ఎలా పూజలు చేసేవాళ్ళు అంటే అప్పట్లో దేవుడి ఫోటోలన్నీ తుడుచుకొని శుభ్రంగా పసుపు కుంకుమ పెట్టుకొని పువ్వులు పెట్టుకునేవాళ్ళు, అగరవత్తులు వెలిగించుకునేవాళ్ళు, కర్పూరం వెలిగించుకొని దీపాలు ముట్టించుకునేవాళ్ళు. ఆ తర్వాత వచ్చేసి వాళ్ళ వాళ్ళ స్తోమతకు తగినట్లుగా నైవేద్యాలు చేసి పెట్టుకునేవాళ్ళు. కాళ్ళకి చక్కగా పసుపు రాసుకొని, ఆడపిల్లలు అయితే కుంకుమ పెట్టుకొని పువ్వులు పెట్టుకొని ప్రతి పండగకి కొత్త బట్టలు కొనే అలవాటు లేదు అప్పుడు మాకు. ముఖ్యమైన పెద్ద పండగలకే కొనిచ్చేవాళ్ళు. ఉన్న బట్టల్లోనే ఏమన్నా తీసి కట్టుకునేవాళ్ళు. ఇప్పుడు వరలక్ష్మి వ్రతం వచ్చిందనుకోండి, ప్రతి ఒక్కళ్ళు నోములు నోస్తున్నారు ఇప్పుడైతే. అప్పుడైతే అలా నోములే లేదు, నేను చూసిందే లేదు ఎవరి ఇళ్లలో. మా స్ట్రీట్లో, మా ఏరియాలో ఒక్కళ్ళు కూడా వరలక్ష్మి వ్రతం చేసి నేను చూసింది లేదు. ఎవ్వరు పేరెంటానికి పిలిచింది కూడా లేదు. స్కూల్స్ ఉంటాయి, ఏం చేస్తాం, కాళ్ళకు పసుపు రాసుకొని కుంకుమ పెట్టుకొని, అప్పుడు చామంతి పూలు బాగా పుష్కలంగా వస్తుంది. చెండు ట్వంటీ ఫైవ్ పైసాను టెన్ పైసాను చెప్పేవాళ్ళు, ఇంత చెండు ఇచ్చేవాళ్ళు. అది ఇప్పుడైతే చామంతి పూలు ఎవరి తలలో పెట్టుకుని అవి పెట్టుకొని ఒక రోజ్ పెట్టుకొని చక్కగా ఉన్న బట్టల్లోనే మనకు ఉంటాయి కదా ఒక ఐదు జతలు పది జతలు పది జతలు ఉంటే మహా పెద్ద విశేషం అనమాట. ఉన్న వాటిలను ఒకటి తీసేసుకొని వెళ్ళేవాళ్ళం. ఇప్పుడు అలా చేస్తున్నారా? ఈ వ్రతాలన్నీ లేవు, ఈ అలంకరణలన్నీ ఏమీ లేదు. చాలామందికి నేను ఇలా చెప్తే కోపం రావచ్చు. కావాలంటే చిన్న ఏజ్లో ఉన్నవాళ్ళు మీ అమ్మ మీ అమ్మల్ని అమ్మమ్మల్ని అడగండి, చెప్తారు వాళ్ళు. మీ కాలంలో ఇలా చేశారా, డబ్బుల్ని ఇలా ఖర్చు పెట్టారని. ఎవ్వరు లేదనే చెప్తారు. ఉన్నది ఉన్నట్టు చెప్పుకోవటం మనకి అలవాటు, అబద్ధాలు చెప్పడం ఎందుకు కదా. ఇంకప్పుడు అలానే చేశారు. ఇప్పుడు చూసారంటే ప్రతి ఒక్కళ్ళు వ్రతాలు చేసుకుంటున్నారు. చేసుకోండి మంచిది, చేసుకోండి మంచిది. అది ఎలా ఉండాలి ఆ వ్రతం చేసేది? ఎంతవరకు అంతవరకే చెయ్యాలి, అప్పులు చేయకండి. పట్టు చీరలు కొనటం, తర్వాత మంచిగా ఉండాలని చెప్పేసి బాగా పిండి వంటలన్నీ ఎక్కువగా చేయటం, అదే ఒకళ్ళని చూసి ఒకళ్ళు అనమాట పెట్టడం, ఇంటికి తోరణాలు కట్టడం. వరలక్ష్మి వ్రతానికి తోరణాలు కడతారు తప్పకుండా. అలానే పువ్వులు ఎక్కువగా తెచ్చి అలంకరించడం, ఇంకా ఏమేమో ఇంట్లో హస్బెండ్ని టార్చర్ చేయడం, డబ్బులు ఇవ్వకపోతే ఊరుకోరు కదా, ఇవ్వాల్సిందే, అందరు చేసుకుంటున్నారు, నేను చేయకపోతే ఎట్లా అంటాం. ఇలా కొత్త బట్టలు కొనుక్కోవటం, ఇలా చేయడం వలన మనకేమవుతుందంటే మనకి ఇన్కమ్ తక్కువ కదా, ఇంకా తగ్గిపోయిద్ది మన యొక్క ఇది కదా ఇలా చేయడం వలన. అయితే ఇంకా ఏం చేస్తున్నారంటే ఈ మధ్యకాలంలో గోల్డ్ కాయిన్ కొని పెట్టుకుంటారు. గోల్డ్ కాయిన్, గోల్డ్ వస్తువు, ఇది మాత్రం కొనవచ్చా, గోల్డ్ మాత్రం, సిల్వర్ మాత్రం కొనవచ్చా అని మీరు అడుగుతారు. కొనవచ్చు, పెట్టవచ్చు దేవుడి దగ్గర. దానివలన దానికి ఏం చేయాలి మీరు? ఈ వరలక్ష్మి వ్రతం అయిపోయిందంటే అప్పటి నుంచే సేవింగ్స్ స్టార్ట్ చేసుకోండి. ఎంతో కొంత సేవింగ్స్ ప్రతి నెల వెయ్యో రెండు వేలు చేసుకున్నారనుకోండి, వరలక్ష్మి వ్రతం అప్పటికి వన్ గ్రామ్ గోల్డ్ కొనుక్కోవచ్చు, లేక టూ గ్రామ్స్. అది మీరు సేవింగ్స్ చేసిన మనీతో కొంటున్నారు. అప్పులు చేసి కొంటున్నారు, అప్పులు చేసి కొనకూడదు, గోల్డ్ కూడా కొనకూడదు. మీ సేవింగ్స్తో కొంటున్నారు, కొని అమ్మవారికి పెట్టుకొని పూజ చేసుకొని లోపల పెట్టుకుంటున్నారు. దానివల్ల ఏమవుతుంది, గోల్డ్ కొనడం వలన? ఇప్పుడు అడుగుతారు కదా, బట్టలు కొనకూడదు, గోల్డ్ కొనొచ్చు అంటే కొనవచ్చు. ఎందుకంటే దాని యొక్క కాస్ట్ డే బై డే పెరుగుతూ ఉంటుంది, ఇంక్రీజ్ అవుతూ ఉంటుంది. దానివల్ల మీకు నష్టం అనేది లేదు. బట్టలే ఎందుకు మనకి, మనకి ఎన్ని బట్టలు కావాలో అంత ఉంటే చాలండి. విపరీతమైన బట్టలు కొంటాం, అందరు కొంటున్నారు, మనం కొనాలి. ఈ అందరు కొంటున్నారు, అందరు చేస్తున్నారు అనే మాటని ఫస్ట్ ఆపేసేయండి.
మన ఫ్యామిలీ, మన లైఫ్, మన కోసం మనం జీవించాలి, ఇతరుల కోసం జీవించకూడదు. ఉన్న దాంట్లోనే హ్యాపీగా ఉండడం నేర్చుకోండి. ఎక్కువ ఎక్కువ ఖర్చులు పెట్టకుండా పొదుపుగా చక్కగా డబ్బు దాచిపెట్టుకోండి. దేనికి అవసరం దానికి పెట్టండి. మంచి తిండి తినండి, సరేనా? అది వదిలేసేసి వాళ్ళు చేశారు వీళ్ళు చేశారని ఇతరులతో ఎప్పుడు కంపేర్ చేసుకోకండి, పోటీలు వేయకండి, సరేనా? ఉన్నవాళ్ళు చేశారనుకోండి, వాళ్ళకి ఇన్కమ్ ఎక్కువగా వస్తుంది, వాళ్ళు భగవంతుడికి చేసుకుంటున్నారు. అప్పుడు లేని వాళ్ళు చేసుకోకూడదు, చక్కగా చేసుకోండి. ఏం చెప్తున్నాను, చక్కగా పువ్వులు పెట్టుకోండి, కొబ్బరికాయ కొట్టుకోండి, మీకు ఎంత అయిద్దో అంత నైవేద్యాలు చేసి పెట్టుకోండి. మనస్ఫూర్తిగా భగవంతుడిని ప్రార్థించండి. నలుగురికి తాంబూలం ఇచ్చినా కూడా ఏం లేదు, మంచిదే. నలుగురు ఐదుగురికి ఇంతటితో అయిపోయింది. అంతేగాని ప్రతి ఒక్కరిని పిలిచి చీరలు పెట్టడాలు అవన్నీ చేస్తే ఒక్కొక్క చీర కాస్ట్ ఎంత ఉంటుంది? ఇన్కమ్ ఉంటే చేసుకోవచ్చు, లేకపోతే ఇవి అప్పులు చేసే కదా చేస్తున్నాం. ఇక్కడ ఇలాంటి విషయాలన్నీ ఆలోచించాలి. అప్పట్లో మాకు దీపావళికి పొంగలకే డ్రెస్సులు తీసి ఇచ్చేవాళ్ళు, ఇప్పుడు ఉగాదికి కూడా తీస్తున్నారు. కొత్తగా చాలా విషయాలు మరి ఎలా పుట్టుకొచ్చినాయో తెలియడం లేదండి, కొత్తగా పుట్టుకొచ్చినాయి. అప్పట్లో నాన్ వెజ్ తినేవాళ్ళు దసరాకి ఉగాదికి, ఇప్పుడు తినకూడదు, నవరాత్రులు అని చెప్పేసి ప్రసాదాలు చేసుకొని తింటున్నారు. సరే ఓకే, అది వదిలేసేయండి. కానీ అన్ని అలవాట్లు మారిపోయినాయి. మీరు చూసారంటే అప్పుడు అలవాట్లు వేరేలాగా ఉన్నాయి, ఇప్పుడు అలవాట్లు వేరేలాగా ఉన్నాయి. ఈ అలవాట్లన్నీ సృష్టించింది ఎవరు తెలియడంలా, ఎవరు సృష్టించారో వాళ్ళకే తెలుస్తాయి. అవి చూసి మనం కూడా ఇలా చేయాలంట, అలా చేయాలంట, అలా ఇలా ఎలా చేయొద్దు. మీరు ఎప్పుడు పూజ ఎలా చేసుకుంటారో అలా చేసుకోండి. భగవంతుడికి కావాల్సింది ఏంటి? మంచి మనసుతో పూజ చేసుకోండి, అగరబత్తులు వెలిగించుకోండి, కర్పూరం చూపించుకోండి, ఇది చాలు ఆయనకి. నైవేద్యాలు చేయలేరా? ఇంత చిన్న దాంట్లో బౌల్లోనో టంబ్లర్లోనో పాలు పోసి అందులో చక్కెర వేసి దేవుడికి నైవేద్యంగా పెట్టండి. అరటి పళ్ళు తాంబూలం పెట్టుకోండి, కొట్టడు దేవుడు. శ్రీకృష్ణ భగవంతుడికి ఇప్పుడు కృష్ణాష్టమి వచ్చిందంటే ఏమేమో చేసి పెడుతున్నారు చాలా. ఇక్కడైతే విపరీతంగా మురుకులు అవి ఇవి చేస్తారు. అయితే ఈ డెకరేషన్లన్నీ తక్కువేనండి. ఇంటి చుట్టూత పువ్వులతో అలంకరించడం ఇవన్నీ లేదు, దేవుడి దగ్గర అలంకరణ చేసుకుంటారు ఇక్కడ తమిళనాడు వాళ్ళు. ఇంకా అంత దేనికి రాలా వీళ్ళు చేసుకుంటారు, అన్నీ మురుకులు చేస్తారు, ఇంకా చాలా ఉంటాయి ఆ ప్రసాదాలు చేసుకుంటారు. ఇది నేను వచ్చినప్పటి నుంచి చూస్తున్నా తమిళనాడు వాళ్ళ ఆదికాలం నుంచి ఫాలో చేసే ట్రెడిషన్ ఇది. నా చిన్నప్పుడు నేను ఒక్క కృష్ణాష్టమి కూడా, మేము గుంటూరులో ఉంటాం, చూసిందే లేదు, నాకు తెలియదు కృష్ణాష్టమి. ఇక్కడికి వచ్చే నాకు తెలుసు, మా చిన్నప్పుడు చేయలే. ఇప్పుడు చేస్తున్నారు, అందరు చేస్తున్నారు, చెయ్యండి. కృష్ణుడికి ఏం కావాలి? అటుకులు ఉంటే చాలు ఆయనకి. అటుకులు పాయసం చేసి పెట్టినా కూడా చాలు, ఆయన హ్యాపీగా స్వీకరిస్తాడు, అంతే. పేదవాళ్ళు ఏం చేస్తారు? వాళ్ళకున్న దాంట్లోనే చేస్తారు కదా.
అలా చేసుకోండి, మీ స్తోమతకు తగినట్లుగా మీ ఖర్చులు అనేవి ఉండాలి. వాళ్ళు వీళ్ళు చేస్తున్నారని మీరు చెయ్యకండి, సరేనా? జాగ్రత్తగా చేసుకోండి మంచిగా. ఏమి ఇక్కడ పూలు పెట్టి ఇక్కడ అలంకరణ చేస్తే చాలా చాలు, దేవుడి గది వచ్చి అందంగా కనిపించాలి అంతే. ఇంతకుముందు మామూలు ఫోటోలు పెట్టుకునేవాళ్ళు, ఇప్పుడు వెండిలో చేసిన ఫ్రేమ్స్, గోల్డ్లో చేసిన ఫ్రేమ్స్ వేలు వేలు పెట్టి కొనుక్కుంటున్నారు. అదే స్తోమతను బట్టి ఉంటుంది. మనకు అంత స్తోమత లేకపోతే మామూలు ఫొటోస్ పెట్టుకొని చక్కగా పసుపు కుంకుమ పెట్టుకొని పువ్వులు పెట్టుకోండి, అందంగా దీపాలు వెలిగించుకోండి, ఎంత బాగుంటుంది కదా, చాలా ప్రకాశవంతంగా ఉంటుంది. నేను ఎందుకు చెప్తున్నానంటే, ఎందుకు దడబడుతుంది, భయం వేస్తుంది అంటే ఖర్చులు విపరీతంగా పెరిగిపోతున్నాయి. ఇప్పుడు వచ్చే రేట్లు ఏమైనా తక్కువ అమ్ముతున్నారా? లేదు, అన్నీ పెరిగిపోయినాయి రేట్లు. అప్పుడు మన శాలరీ దానికి ఈక్వల్గా ఉందా? అన్నిటిని భరించేంత లేదు. అందరికి ఒకే విధమైన శాలరీనా? లేదు. టెన్ థౌజండ్ తీసేవాళ్ళు ఉన్నారు, వన్ ల్యాక్ తీసేవాళ్ళు ఉన్నారు. ఈ టెన్ థౌజండ్ తీసేవాళ్ళు వన్ ల్యాక్ తీసేవాళ్ళతో పోటీ చేసుకొని పూజలు చేయొచ్చా? చెయ్యకూడదు కదా. చేస్తే ఏమవుతుంది, మనమే ఇబ్బందుల్లో ఇరుక్కుపోవాల్సి వస్తుంది. ఆ కష్టాలు ఒక్కరోజు బాగా అన్ని నైవేద్యాలు తింటాం, అన్నీ హ్యాపీగా చేస్తాం. మరుసటి రోజు నుంచి ఎవరు ఆ బాధలు పడేది? మనమే పడాలి. అందుకని ఇక ఫెస్టివల్ సీజన్ స్టార్ట్ అవబోతుంది కదా, అందుకని ముందుగానే నేను ఈ వీడియో చేస్తున్నా. చూసి జాగ్రత్తగా మసులుకోండి, అప్పులు మాత్రం చెయ్యకండి. ఉన్న దాంట్లోనే చక్కగా చేసుకోండి. ఎవరొద్దన్నారు? ఇప్పుడు సేమియా పాయసం పెద్ద ఇది అవ్వదు, అటుకులతో పాయసం పెద్ద ఇది అవ్వదు. అటుకులతో పాయసం కృష్ణాష్టమి, సేమియా పాయసం మిగిలిన వాటికి చేసుకోవచ్చు. అలానే మన ఇంట్లో ఎటు మినపప్పు ఉంటుంది, తర్వాత పచ్చిశనగపప్పు ఉంటుంది, ఏ గారెలు కావాలో వడలు కావాలి ఏదో చేసుకోండి. ఇంట్లో ఉన్న వాటితోనే అడ్జస్ట్ చేసుకోండి. మన లిమిట్స్కి తగినట్లుగా పూజలైనా పునస్కారాలైనా ఏదైనా ఉండాలి. ఆడంబర ఖర్చులకి పోకండి. ఇదే ఈరోజు వీడియో తెలియజేద్దామని పెట్టాను. యాక్చువల్గా ఇంకొక వీడియో చేద్దాం అనుకున్నా, లైన్గా ఒకేలాంటి వీడియోస్ ఎందుకు. అది కాకుండా పండగలు స్టార్ట్ అవుతున్నాయి, వస్తాయి కదా, ఇక మీట అన్నీ లైన్గా వస్తాయి. అందుకని చూసి ఖర్చులు పెట్టుకోండి. భగవంతుని మనస్ఫూర్తిగా ప్రార్థన చేసుకొని, నేను అలానే చేస్తానండి, ఆడంబరంగా అన్నీ చేయను. వినాయక చవితి, దీపావళి, కృష్ణాష్టమి వీటికి మాత్రం ప్రసాదాలు చేసుకుంటాం. వినాయక చవితికి ఒక నాలుగో మూడో మూడో నా ఐదో చేస్తారు, నాలుగన్నీ చేయకూడదు. మనకి ఓపికను బట్టి పులిహోర చేసుకుంటారు మన తెలుగు వాళ్ళు. తర్వాత కుడుములు, ఉండ్రాలు, ఆ కుడుములు వాటితోనే ఉండ్రాలు చేయొచ్చు కదా, పాయసం చేసుకుంటాం ఇలా సింపుల్గానే. సరేనా అండి? మనకి పొంగల్కి వచ్చి బాగా పిండి వంటలు చేస్తారు, ఇక్కడ దీపావళికి చేస్తారు. నేను పెద్దగా పిండి వంటలు చేయనండి, ఎవరు తినరు. భగవంతుడికి అండి, మనం తినటానికి కాదు. భగవంతుడికి పెట్టిన తర్వాత తినేది ఎవరు? మనమే కదా. భగవంతుడు స్వీకరిస్తాడు, అక్కడ పెడతాం ఆయన ముందు, ఆయన తింటాడో లేదో తెలియదు, అయితే తినేది ఎవరు? మనమే. అప్పుడు మన ఇంట్లో ఎవరు లేరు, దానికని మేము సింపుల్గానే చేస్తామన్నమాట. సరేనా అండి? ఇదే ఎవరు తప్పుగా తీసుకోకండి. ఇలా ఎవరు చెప్పకుండా గొప్పలే చూపిస్తూ ఉంటే, ఆడంబర ఖర్చులే చూపిస్తూ ఉంటే ప్రజలందరూ అదే ఫాలో అవుతారు. కొంతమంది అయినా ఇలా మంచి చెడు తీసి చెప్తేనే తెలుస్తుంది. ఆలోచించండి మీరు తప్పకుండా. నేను చెప్పిన దాంట్లో ఏమైనా తప్పు ఉందా? అలానే మీ పెద్దవాళ్ళని అడగండి, ఏమ్మా ఇలా ఒక ఆవిడ చెప్తున్నారు యూట్యూబరు, ఇది నిజమేనా అని అడగండి మీ పెద్దవాళ్ళని. లేదమ్మా ఇది ఎన్నో వేల సంవత్సరాల నుంచి వస్తుందని చెబుతారా చూడండి. అవునమ్మా అలానే చేసుకునేవాళ్ళం అని చెప్తారు ఎవరైనా. అప్పుడు ఎందుకు ఇన్ని మార్పులు? అందుకని మనం కొంచెం మన అలవాట్లన్నీ చేంజ్ చేసుకుంటే బాగుంటుందండి. కొంచెం పాతకాలంలో ఎలా ఉన్నారో అలా పోయామనుకుంటే హెల్త్ పరంగా చూసినా మనీ పరంగా చూసినా అన్ని రకాలుగా మనం మంచిగా ఉంటామని నాకు అనిపిస్తుంది. అందుకే వీడియో చేశాను, తప్పుగా తీసుకోకండి. నేను చెప్పిన విషయాలు ఆలోచించండి. కింద కమెంట్ సెక్షన్లో మీ ఒపీనియన్ తెలియజేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ ఫ్రెండ్స్.